షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution U P V C windows and doors, Bondada group.
గత కొన్ని దశాబ్దాలుగా మేము చంద్రబాబు గారిని, నారా భువనేశ్వరి గారిని చూస్తూ ఉన్నాము. బట్ గత ఎన్నికలకి ముందు భువనేశ్వరి గారు వేరు, ఇప్పుడు వేరు. అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to Suman T V. ప్రతి మగాడి విజయం వెనక ఓ మహిళ ఉంటుంది అంటారు కదా. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని ఈరోజు విజయ తీరాలకు చేర్చిన మహిళ మరెవరో కాదు, నారా భువనేశ్వరి గారు. ఆయన ఇప్పటికీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే ఖచ్చితంగా మేడం ఆయన వెనక ఉన్నారు. ప్రస్తుతం మేడం నాతో పాటు ఉన్నారు. ఆవిడ కుప్పంలో మహిళా సంఘాలు, ముఖ్యంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లో మహిళలు తయారు చేసిన హస్తకళ ప్రొడక్ట్స్ తో ఇక్కడ హైదరాబాద్ బంజారా హిల్స్ లో స్త్రీ శక్తి హస్తకళ స్టోర్ ను ప్రారంభించారు. ఈరోజు నారా భువనేశ్వరి గారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మ.
ముందుగా మీకు హార్టీ కంగ్రాచులేషన్స్.
చాలా సంతోషం, thank you అమ్మ.
ఒకే వేదిక మీద లండన్ లో రెండు ప్రతిష్టాత్మక అవార్డులను మేడం అందుకున్నారు. నాకు తెలిసి మీరే మొదటి మహిళ అయి ఉండాలి. మేడం చెప్పండి మీ అవార్డ్స్, మీ విజయాల గురించి.
ప్రతి మొగాడు వెనకాల మీరు ఇప్పుడే అన్నారు, నాకు మా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ప్రోత్సాహం వల్ల ఇవాళ నేను ఇంతవరకు నేను ఇచ్చాను. ఆ ధైర్యం కూడా ఆయనే ఇచ్చారు. నా వల్ల అవ్వదు అన్నప్పుడు లేదు నువ్వు చేయగలవు. అఫ్కోర్స్ he నన్ను వదిలేసి ఆయన వెళ్ళిపోయారు. అఫ్కోర్స్ ఆ ధైర్యం ఒక్కసారి ఒక స్త్రీకి వస్తే తను ఎన్నైనా సాధించగలదు, తను ఏమైనా చేయొచ్చు అనే ఆ ధైర్యం నాకు కలగజేసింది చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, స్త్రీకి ఆ ధైర్యం అనేది మనం చాలా ఎదుర్కొంటేనే, దెబ్బలు తింటేనే ప్రతి ఒక్క మనిషి నేర్చుకుంటాడు చాలా జీవితాల్లో. అట్లా నేను కూడా బిజినెస్లో చాలా ఎదుర్కొన్నాను. Not that everything will be smooth. అట్లా ఎదుర్కొని కూడా ఆ తెలివితో మేము ఆ ధైర్యంతో ముందుకు వెళ్తున్నాను, వెళ్తాను కూడా.
మేడం, ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా మీ బాధ్యతలు ఇప్పటి వరకు అనేకం చేశారు. ఎడ్యుకేషన్ రంగంలో కావచ్చు, మహిళా సంక్షేమం, మహిళా సాధికారత. ఇక మీదట ఎన్టీఆర్ ట్రస్ట్ ని ఎలా ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు?
తప్పకుండా మీ అందరికీ తెలుసు, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎప్పుడు సమాజ సేవకే అంకితం. ఏది అవసరమో మేము ఆలోచించి మాకు అనిపిస్తే అది ఉపయోగపడుతుంది అన్నప్పుడు మేము తప్పకుండా అది మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మీకు తెలిసినట్టే మాకు స్కూల్ మేము ప్రాఫిట్స్ చేస్తున్నప్పుడు మాకు ఈ చల్లపల్లికి, ఈ ఆర్ఫనేజ్ పిల్లలకి, పేద పిల్లలకి అవసరపడుతుందని అట్లా చల్లపల్లి స్కూల్ అనేది ప్రారంభించాం. అట్లానే నాలుగు బ్లడ్ బ్యాంక్స్ మేము ప్రారంభించినప్పుడు థాలసీమియా చిల్డ్రన్కి ఇది ఉపయోగపడుతుందని అప్పుడు మాకు తట్టి థాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి మేము ఫ్రీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కానీ మెడికేషన్ కానీ అందజేస్తాం. అట్లా ఆలోచనతో పుట్టుకొచ్చింది. ఏది అవసరమో అప్పుడు కుప్పంలో చూసాము, స్త్రీలకి ఈ స్త్రీ శక్తి అనేది మొదలుపెట్టాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వాళ్ళకి ఉపయోగపడుతుందని. సో ఏది ఉపయోగమో తప్పకుండా ఆలోచించి మేము తప్పకుండా ఇక్కడతోనే కాదు, మేము చాలా సమాజానికి ఏది అవసరమో తప్పకుండా మా ట్రస్ట్ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తాము.
ఎన్టీఆర్ ట్రస్ట్ తో పాటు హెరిటేజ్ ఫుడ్స్ విషయంలో కూడా మీరు గోల్డెన్ పీకాక్ అవార్డుని లండన్ లో అందుకున్నారు. హెరిటేజ్ ఫుడ్స్ విషయంలో మీ అభిప్రాయం, ఇక ముందట మీరు మీ విజన్తో ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్తారు?
Heritage Foods is always, it's a business. Corporate governance, Golden Peacock Corporate Governance Award అనేది that is one of the top level award. అది చూపిస్తుంది మా కంపెనీ ఎంత ట్రాన్స్పరెంటో. మేము కూడా చాలా ఎదుర్కొన్నాం. ఇప్పుడే మీకు చెప్పాను, మనిషి అనేది చాలా జీవితంలో చాలా నేర్చుకుంటాడు ఎదుర్కొన్నప్పుడు. అట్లానే మా హెరిటేజ్ ఫుడ్స్ ఒక మనిషి కోసం మా కంపెనీని కూడా టార్గెట్ చేశారు. కానీ రాజకీయ రంగం నుంచి చాలా they targeted my company, but ఎవరు ఇప్పుడు వరకు ఏం నిరూపించలేకపోయారు. ఈ కార్పొరేట్ గవర్నెన్స్ అవార్డ్ ఆషామాషి అవార్డ్ కాదు. This shows how the company is run is run by the management. ఇది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది. ఐఓడి అంటే ఇది one top level of directors వాళ్ళు నిర్ణయించి డైరీ సెక్టర్లో they have given Heritage Foods this corporate governance.
మేనకోడళ్ళకి మేనత్త పోలికలు వస్తాయి అంటారు. ఒకవైపు బ్రాహ్మణి మీ ఇంటి కోడలయ్యారు. సిద్ధార్థ జ్యువెలర్స్ యాడ్ లో తేజస్వి మెరిసిపోయారు. ఆ యాడ్ చూసినప్పుడు మీకేమనిపించింది madam?
Of course as a woman నేను ఆల్వేస్ I నేను చాలా సంతోషించాను. అది బ్రహ్మణి కానీ తేజస్విని కానీ I always appreciated and నాకు చాలా సంతోషంగా ఉంది తేజు the ad చూసినప్పుడు. That shows how free తను ఫస్ట్ టైం తను చేయటం, but I appreciated, she did a very good job, చాలా బాగా చేసింది. So and I wish her all the best for the future also.
గత కొన్ని దశాబ్దాలుగా మేము చంద్రబాబు గారిని, నారా భువనేశ్వరిని గారిని చూస్తూ ఉన్నాము. బట్ గత ఎన్నికలకి ముందు భువనేశ్వరి గారు వేరు, ఇప్పుడు వేరు. ఎందుకు మిమ్మల్ని ఇంత రాటు దేల్చిన సంఘటనలు?
రాటు తేల్చిన సంగతి ఇప్పుడే మీకు చెప్పాను. ఎదురు దెబ్బలు తింటే ఆ ధైర్యం అనేది వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏది ఎదుర్కొన్నారో అప్పుడు నిజం గెలవాలి అనేది నేను ముందుకు తీసుకెళ్ళాను. అది పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ ఆ కసి మా కార్యకర్తల్లో చూసినప్పుడు అది నాకు ధైర్యం ఇచ్చింది. ఎస్, నేను ఎందుకు చెయ్యలేను. ఆ నిమిషం చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు తట్టలేదు. నాకు మా తెలుగుదేశం కార్యకర్తలు బిడ్డలు వాళ్ళే నా కళ్ళ ముందల వాళ్ళే కనపడేవారు. ఆ ధైర్యం ఇచ్చింది వాళ్ళే, నడిపించింది వాళ్ళే ఆ సమయం అప్పుడు.